హాయ్ అండి, Sri laxmi real estate స్వాగతం. ఈ వీడియోలో మీరు ఖమ్మం నగరంలో మనకి వరంగల్ రోడ్లో ఒక మనకి ఒక నందనం అనే టౌన్షిప్లో ఒక ప్లాట్ సేల్కి ఉందండి. ఇది రెసిడెన్షియల్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మీరు చూసింది వరంగల్ రోడ్డు. ఈ హైవే ఫేసింగ్ తోటే మనకి వెంచర్ ఉంటుందండి. వచ్చేసి నందనవన్ టౌన్షిప్ అంటారు. ఈ వెంచర్ వచ్చేసి మనకి పాత బస్ స్టాండ్ నుంచి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది చాలా డెవలప్డ్ అయినటువంటి వెంచర్ అండి. ఈ వెంచర్లో అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయండి. మీకు తార్ రోడ్లు ఉన్నాయి, అలాగే కరెంట్ లైన్స్ ఉన్నాయి. మీకు హౌస్ రెడీగా మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. ఈ వెంచర్లో హౌసెస్ కూడా చాలా ఉన్నాయండి. ఒకసారి మీరు ఫ్లాట్ లైవ్లో చూడండి, చాలా బాగుంటది. లొకేషన్ కూడా చాలా బాగుంటది, చాలా పీస్ఫుల్ ఏరియా అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ సేల్కి ఉందండి. మనకి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. అలాగే మనకి ఫ్లాట్ ముందు కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి. ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి ముప్పై అరవై అండి. ముప్పై అనేది విడ్త్ అండి, అరవై అనేది లెంత్. ఈ వెంచర్లో వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్ మనకి పదిహేను వేల చెప్తున్నారు. కానీ ఈ ఫ్లాట్ మనకి తక్కువ, చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకి పదమూడు వేలు చెప్తున్నారు. ఇంకా ప్రైస్ కూడా ఇంకా కొంచెం తగ్గుతుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ సైజులో ఉంటుంది. మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.